ఇక్కడ చూడవచ్చు. పొల్లలు అధ్యక్ష ఒకటి రెండు అంటే మనం చెప్పద్దు. ఇట్లా ఎక్కడ పోయినా గోదావరి మీద, కృష్ణ మీద, వీటన్నిటి మీద ఈ రకమైనటువంటి పరిస్థితి. ఇది ఫ్యాక్ట్ ఆఫ్ the matter అధ్యక్ష. ఇది ఎవరో స్టోరీ చెప్పేది కాదు, ఇది గూగుల్ మ్యాప్. ఎవరైనా సరే ఓపెన్ చేయొచ్చు, ఎవరైనా సరే ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఎవరైనా సరే చూడొచ్చు. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు ఇది భయంకరమైన ఒక కుట్ర కూడా దీని వెనుక దాగి ఉంది అధ్యక్ష. ఇది ఎందుకు వచ్చింది అధ్యక్ష? అసలు ఇది ఈ ప్రాజెక్టు పెట్టాలని తలంపు ఏనాడు కూడా సమైక్య పాలన లేకుండే. ఎట్లా వచ్చిందంటే నేను మొన్న చెప్పినా మళ్ళీ ఈరోజు కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష. ఇది సందర్భం కాబట్టి, కాంటెక్స్ట్ కాబట్టి మళ్ళీ చెప్తా ఉన్నా అధ్యక్ష. కృష్ణా నది మేము హక్కుభుక్తం చేసుకున్నాం, ఇది మాకు అయిపోయింది అనే పద్ధతిలో వాళ్ళు వ్యవహారం చేసినారు అధ్యక్ష. కొన్ని చూపెట్టవలసిన బాధ్యత నా మీదనే అనుకుంటా ఉన్నా. మేము టీఆర్ఎస్ పార్టీగా ఎంత మొత్తుకున్నా ఒక దశలో నేటి పిసిసి అధ్యక్షుడు, ఆనాడు శాసనసభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారితో పాటు ఇంకొంతమంది మిత్రులు వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళు కూడా నిరసన తెలిపినారు. అయినా ఐదారు వందల మంది సాయుధ పోలీసుల పహరాలో రాజశేఖర రెడ్డి గారు పులిచింతల ప్రాజెక్ట్ కట్టేసినారు అధ్యక్ష. ఆ తర్వాత ఎటువంటి అనుమతులు లేదు, ఎటువంటి కేటాయింపులు లేదు, అనేక ప్రాజెక్టులు శ్రీశైలం ఇట్లా సిరీస్ ఆఫ్ బ్యారేజెస్ సార్. ఈ బ్యారేజెస్ ఒకటికొకటి చేకాండి ఇస్తా ఉంటాం. ఈ బ్యారేజీలో నిల్వ ఉన్న నీళ్లు నేను తమ చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా అధ్యక్ష. మొత్తం నదిలోని కంప్లీట్ లైవ్ ఉంటుంది. మళ్ళీ ఈ బ్యారేజ్ చేకాండి ఇస్తుంది అధ్యక్ష. ఆ నీళ్ళు వచ్చి ఈ బ్యారేజ్ తగ్గుతుంది. ఇక్కడ అదే బ్యారేజ్ అధ్యక్ష. పవర్ పాయింట్ అదే ప్రజెంటేషన్ యొక్క అనుమతి నేను కోరింది సభ్యుల బెనిఫిట్ కోసం అధ్యక్ష. తెలవాలి, విషయం అర్థం కావాలి, స్పష్టంగా చూస్తే తెలుస్తుందని చెప్పి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అడిగింది తప్ప ఏదో వేరే ఉద్దేశం కాదు అధ్యక్ష. ఇట్లా ఇదేమో మన నాగార్జున సాగర్ లాంటి వాళ్ళ ప్రాజెక్ట్ అధ్యక్ష. ఆ బ్యారేజ్లను నిండి వాళ్ళు నాథ్ సాగర్ అనే పేరుతో పిలుస్తారు, మనం జైక్వాడ్ అని అంటాం దీన్ని. ఇది hundred thirty two T M C capacity project అధ్యక్ష. అంటే పైన బ్యారేజీలు నిండాలి, ఆ తర్వాత అంటే ముందు మైనర్ ఇరిగేషన్, తర్వాత మీడియం, తర్వాత బ్యారేజీలు, ఆ తర్వాత మేజర్, మళ్ళీ ఆ తర్వాత బ్యారేజీలు, ఇవన్నీ నిండితే అప్పటికి వర్షం కురిస్తే మనకు నీళ్లు, లేకపోతే లేవు. ఈ రోజు మనకు మంజీరంలో చుక్కవచ్చలేదంటే బ్యారేజీలే కారణం, ఎస్ఆర్ఎస్పీలో చుక్కవచ్చలేదంటే బ్యారేజీలే కారణం, శ్రీశైలంలో చుక్కవచ్చలేదంటే బ్యారేజీలే కారణం. ఈ విపత్కర పరిస్థితులు ఏర్పడ్డాయి అధ్యక్ష.
అధ్యక్ష. బాబ్లీ అయితే ఏదైతే ఇందాక నేను మనవి చేసిందో అది చిట్ట చివరిది అధ్యక్ష. ఇగో ఇది లాస్ట్ బ్యారేజ్ సార్ వాళ్ళు కట్టింది. అంతకుముందు ఇది మన తెలంగాణ బార్డర్ అధ్యక్ష. ఇక్కడ ఇది చిట్ట చివరిది బాబ్లీ బ్యారేజ్ అధ్యక్ష. ఈ విధమైన వాళ్ళ నది చూడండి అధ్యక్ష, ఎంత లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ పద్ధతులన్నీ కూడా ఇవన్నీ మన పాలకు వచ్చి పడ్డాయి. ఇవన్నీ ఏ సభ్యుడైనా సరే నేను ఇచ్చిన పెన్ డ్రైవ్లు ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద ఎనీ పాయింట్ ఆఫ్ టైం మీ మీ ఇళ్లలో, మీ మీ టీవీలో కానీ మీ స్క్రీన్లో కానీ తమరు చూడవచ్చు. దాని మీద సంపూర్ణమైన నిర్ధారణ రావచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఆనాటి ముఖ్యమంత్రులు మేము విజనరీలమని చెప్పినారు, మీకు అసలు తెలంగాణలో పరిపాలన రాదన్నారు. మరి ఎక్కడ ఉన్నారో ఈ నాలుగు వందల యాభై బ్యారేజీలంటే అధ్యక్ష యావరేజ్గా మూడు టీఎంసీ వేసుకున్నా మొత్తానికి వారధి నది కలిసిన తర్వాత ఇక్కడికి వచ్చే వరకు మనం పిలిచేది అధ్యక్ష, ఈ నది పేరు పెనుగంగ, ఈ నది పేరు వేణుగంగ. ఈ రెండు ఈ తమ్మిడి ఇక్కడ కలుస్తాయి. కలిసిన తర్వాత దీని పేరు ప్రాణహిత. ఇది కిందికి వచ్చి దేవాలయ మన గోదావరిలో కలుస్తుంది, కాళేశ్వరం దగ్గర కలుస్తుంది. ఇది దీని హిస్టరీ అధ్యక్ష. దీని మీద కూడా అధ్యక్ష ఇది పుట్టడం మధ్యప్రదేశ్లో జబల్పూర్ దగ్గర పుడుతుంది అధ్యక్ష. వాళ్ళు కూడా వాళ్ళు కూడా కట్టి పరిస్థితి. ఇది మధ్యప్రదేశ్లో వాళ్ళు కట్టుకున్నటువంటి డ్యామ్ అధ్యక్ష, మధ్యప్రదేశ్లో ఉంది. ఇవి ఇక్కడ నుంచి లిఫ్ట్ కూడా కనపడతా ఉంది మనకు. ఇక్కడ బ్యారేజ్ ఉంటుంది, ఇక్కడ నుంచి లిఫ్ట్ కాలువ క్లియర్ కనపడతాం. ఇవన్నీ సీడబ్ల్యూసీ దగ్గర లేవు అధ్యక్ష. ఈ వివరాలు ఇయ్యరు. ఇవి చిన్న చిన్నవి అనే పేరుతో ఇవ్వరు, వారు కూడా పెద్ద పట్టించుకొని అడగరు. ఇది రెండవది అధ్యక్ష, ఇదే కదా ఇదా. వీడికి వస్తే ఈ నుంచి మళ్ళీ మహారాష్ట్ర కలుస్తుంది అధ్యక్ష. ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంటుంది, ఇటు మహారాష్ట్ర రాష్ట్రం ఉంటుంది అధ్యక్ష. ఈ నది మీద దాని ఉపనది మీద ఇది ఒకటి కట్టింది.
నేనేమన్నానండి?
ఇది బ్యారేజ్ అధ్యక్ష, ఇది లిఫ్ట్ అధ్యక్ష, స్పష్టంగా కనపడతాం.
అంటే అవలీలని నాకు నాకు అనిపిస్తోంది బాగా.
ఇది బ్యారేజ్ సార్. ఈ మూడు లిఫ్ట్ ఒకటే కాడ.
అప్పుడే వెళ్ళిపోయారా?